ప్రతి ఒక్కరికి హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా రైతు సోదరులందరికీ ఏరువాక పౌర్ణిమ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏదో ఒక రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ రైతు ప్రతి సంవత్సరం ఈ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. మనం ఏదైనా పని ప్రారంభించడానికి సరైన సమయం అవసరం. అదేవిధంగా వ్యవసాయ పనులు ప్రారంభించడానికి సరైన సమయమే ఈ ఏరువాక పౌర్ణిమ. ఏరు అనగా పొలం అని, వాక అనగా సాగు అని అర్థం. అనగా పొలాన్ని సాగు చేయడానికి ప్రారంభం అని అర్థం. ఈ రోజును ఖరీఫ్ పంటల సాగుకు ప్రారంభంగా భావిస్తారు. ఇది వర్షాకాల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ ఏరువాక పౌర్ణిమను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఒక పండగలా జరుపుకుంటారు. ఈ ఏరువాక పౌర్ణిమ ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో వచ్చే శుద్ధ పూర్ణిమను అనగా జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ నాడు జరుపుకుంటారు. ఈ రోజున రైతులందరూ తమ వ్యవసాయ పనిముట్లను శుభ్రం చేసుకుని వాటిని పూజించి పంటలు మంచిగా పండాలని భూమిని పూజించి నైరుతి ఋతుపవనాల రాకతో తడిచిన పుడమిని హలాలతో దున్ని వ్యవసాయ పనులు మొదలు పెడతారు. ఈ పండుగ వ్యవసాయ జీవనశైలికి అద్దం పట్టే విధంగా ఉంటుంది. ఇది రైతుల జీవితంలో ప్రకృతి పట్ల ఉన్న గౌరవాన్ని, నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. ఈరోజు రైతుల జీవన విధానానికి నూ నూతన ఉత్తేజాన్ని ఇస్తుంది. తను ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, చలికి వణుకుతూ మనందరికీ కడుపు నిండా అన్నం పెట్టడానికి రేయింబవళ్ళు కష్టపడుతున్న రైతులందరికీ మరొకసారి ఏరువాక పౌర్ణిమ శుభాకాంక్షలు. వ్యవసాయానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment.